ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయనకు గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని పరిశుద్ధమైన సంగతులను మనం ధ్యానం చేస్తూ ఆధ్యాత్మికంగా బలపరచబడుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరిని బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ దేవుని వాక్యం వింటున్న వీక్షకులైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి యోగక్షేమము నిమిత్తమై మేము మానక ప్రార్థిస్తున్నాము అనే మాట ఇచ్చి చెబుతున్నాం. అవునండి, ఎక్కడో ఉన్న మమ్ములను ఈ వాక్యము ద్వారా దేవుడు మీ గృహములలోనికి ఆహ్వానించి విలువైన సంగతులను కొన్నిటిని పంచుకోవడానికి ప్రభు చేస్తున్న మేలు కొరకు మేము ఎల్లప్పుడూ దేవునికి రుణస్థులమై ఉన్నాము. ఎన్నో ఆత్మీయమైన మేలులు ఈ వాక్యము ద్వారా పొందుకుంటున్నాము అని పొందుకుంటూ ఉన్నటువంటి వ్యక్తులైన మీ అందరూ కూడా మరింతగా వాక్యములో బలపడి ఇతరులకు కూడా ఈ సందేశాలను పరిచయం చేసి దేవుని రాకడకు సిద్ధపడాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. రండి, వాక్యంలోనికి వెళ్దాం. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము దేవుడు నీ కొరకు చేసిన కార్యములు ఏవి? దేవుడు మీ కొరకు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న ప్రతి మాటలో మీ కొరకై దేవుడు ఇవి చేశాడు అని భక్తులు మనతో మాట్లాడతారు. మీ కొరకు అన్నప్పుడు మనమే మన కొరకే అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే భక్తులు చెబుతున్నారు దేవుని ఆత్మ ప్రేరణతో మీ కొరకు దేవుడు చేసిన కార్యములు అంటున్నారు.
మీ కొరకు అన్నప్పుడు చదివే నేను, చెప్పే నేను, మీరు, మనమందరం ఉన్నాము అన్న విషయాన్ని మర్చిపోమాకండి. మూల వాక్యంలోనికి వెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనములో ఆ చక్కటి మాట దైవదాసుడైన సమూయేలు మీ కొరకు, ఈరోజు మన అంశ భాగములో ప్రాముఖ్యమైనటువంటి విషయము మీ కొరకు. 12వ అధ్యాయము 24వ వచనం.
ఆయన మీ కొరకు
ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో.
ఎన్ని గొప్ప కార్యములు చేసెనో,
చాలు ప్రియులారా. దేవుని దాసుడు దాను మొదలుకొని బెర్షెబా వరకు వైరాగ్యము కలిగిన గొప్ప దైవజనుడు, దేవుని కొరకైనటువంటి నమ్మకమైనటువంటి న్యాయాధిపతి, ఒక ప్రవక్త ఎవరైనా ఉన్నారు అంటే సమూయేలు పేరు మనం చెప్పక తప్పదు. ఆ సమూయేలు ఇశ్రాయేలులతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా చక్కటి విషయాలు మాట్లాడుతూ 24వ వచనంలో అంటున్నాడు, మీ కొరకు ఆయన ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలచుకొని, చదువుదాం ఒకసారి, చదువుదాం. 12వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం.
ఆయన మీ కొరకు
ఆయన మీ కొరకు
ఎన్ని గొప్ప కార్యములను చేసెనో
ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో
అది మీరు తలంచుకొని, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి, నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము.
ఆయనను సేవించుట అవశ్యము.
ఆవశ్యకము.
చాలు ప్రియులారా. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో మీకు అని ఇశ్రాయేలులతో మాట్లాడుతూ, ఐగుప్తు నుంచి కనాను వరకు మిమ్మల్ని నడిపించే విషయములో ఆదిలో ఐగుప్తు దేశములో భయంకరమైన తెగుళ్ళు, 10 భయంకరమైన తెగుళ్ళు అండి. చివరికి ఐగుప్తు దేశం అంతా కూడా ఒక మృత్యు ఘోష అని చెప్పచ్చు, చివరి తెగులు. కానీ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల గృహములలో వెలుగుంటుంది, ఐగుప్తులో చీకటి ఉంటుంది. ఇశ్రాయేలులు తాగే నీరు చక్కగా ఉంటుంది, ఐగుప్తులు నీరు తీసుకోవడానికి వెళ్తే రక్తమై ఉంటుంది. ఇశ్రాయేలీయులు చక్కగా నిద్రపోతున్నారు. వారి దేశములో పేలని, ఈగలని, కప్పలని ఎన్నో. చివరి తెగులైన ఐగుప్తు దేశం మీద తొలి సంతానం అంతా మృత్యువాత పడిపోయింది ప్రియులారా. రాజు మొదలుకొని సామాన్యుని వరకు ప్రతి ఇంటిలో శవం ఉంది. ఇశ్రాయేలీయులు మాత్రం సురక్షితంగా, ఆరోగ్యంగా, జీవముతో ఉంటూ వచ్చారు.
అక్కడి నుంచి గొప్ప కార్యములు చేయడం ప్రారంభించిన దేవుడు వారిని ఆ దేశం నుంచి ఐగుప్తు రాజైన ఫరో మీరు వెళ్ళండి మీ దేవుని ఆరాధించుకోవడానికని వెళ్తే చెబితే వారు బయలుదేరారు, అరణ్యానికి వచ్చారు. ఒక 3 దినాలు ప్రయాణం చేయగానే ఫరోకు అర్థమైపోయింది, వారు ఆరాధించడానికి కాదు వెళ్ళిపోయింది, మన బానిస సంఖ్యల నుంచి స్వేచ్ఛను కోరుకొని వెళ్ళిపోయారు, వారిని తిరిగి మనం పట్టుకొచ్చుకోవాలి అని తన సైన్య సమూహముతో వస్తే దేవుడు వారందరినీ ఎర్ర సముద్రంలో ముంచి వేశాడు, చంపేశాడు. వాస్తవానికి దేవుడు చెబుతూ వచ్చాడు, ఇప్పుడు చూసిన ఐగుప్తులను మీరు ఎప్పుడు చూడరు అన్న రీతిగా వారిని హతము చేశాడు. అటు నుంచి ఆయన వస్తున్నప్పుడు పగటిపూట మేఘస్తంభముగా, రాత్రిపూట అగ్నిస్తంభముగా బండను చీల్చి నీళ్ళనిచ్చారు. దేవదూతలు తినే మన్నా అనే ఆహారంతో పోషిస్తూ వస్తున్నాడు. గొప్ప గొప్ప రాజులను సైతము హతము చేస్తూ వచ్చాడు. ప్రియులారా, తన బిడ్డలకు విజయమునిస్తూ వచ్చాడు. అందుకే చెబుతున్నాడు, మీ కొరకు ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో. ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఒక్క ఇశ్రాయేలుల విషయంలోనే కాదండి, ఈరోజు క్రైస్తవులమైనటువంటి మన జీవితాలలో కూడా ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో మీరు ఎప్పుడైనా తలంచారా? అక్కడ అదే చెప్పాడు సమూయేలు, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేశాడో మీరు తలంచుకొని అన్నాడు. ఈరోజు దేవుడు చేసిన కార్యములను తలచుకునేవారు లేరు. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఒక ఆమె అంటుంది, దేవుని నమ్ముకున్న వారికన్నా నమ్ముకున్న వాళ్ళకే బాగుందన్న జీవితం. వారు అన్యాయం చేస్తున్నా బాగున్నారు, పాపం చేస్తున్నా బాగున్నారు, చెడు పనులు చేస్తున్నా కార్లు కొంటున్నారు, ఇల్లులు కొనుక్కుంటున్నారు, పొలాలు కొనుక్కుంటున్నారు, వారు బాగున్నారు, నాకేం చేశాడు దేవుడు అని అడిగింది. ఏమి చేయలేదా దేవుడు? నీ దేహంలో ఉన్న అవయవాల గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఒక కిడ్నీ ఫెయిల్ అయిపోతే ఎన్ని లక్షలు పెట్టాలి? ఒక హార్ట్ ఫెయిల్ అయిపోతే ఏం చేయాలి? ఒక లివర్ ఖరీదెంత? ఒక కాలు ఖరీదెంత? ఎవరైనా మీ ఇంటికి వచ్చి నీకు ఒక 10 లక్షలు ఇస్తాను, నీ కుడి చేయి తెగ నరికి నాకు ఇవ్వు, నీకు ఒక కారు ఇస్తాను, నీ చెయ్యి తెగ నరికి నాకు ఇవ్వు అంటే ఇస్తామా? భౌతికమైనటువంటి ఈవులను చూసి నాకేం చేయాలి అనుకుంటున్నారు. కానీ ఎన్ని గొప్ప కార్యాలండి మన జీవితాల్లో. 2020 సంవత్సరం మార్చి నెలలో కరోనా ప్రారంభమైంది. 21, 22 ఫస్ట్ వేని, సెకండ్ వేని, థర్డ్ వేని, ఫోర్త్ వేని ఎంతమంది చనిపోయారు. చివరికి వ్యాక్సిన్లు వేసుకొని అదేదో వ్యాధి నిరోధక వ్యాక్సిన్ అనుకుంటే ఆ వ్యాక్సిన్ వికటించి కూడా నేటికి అనేక మంది చనిపోతూ ఉన్నారు.
నీవు నేను సజీవంగా ఉండడం మన కొరకు ఆయన చేసిన గొప్ప కార్యములు కాదా? ఏమేమి గొప్ప కార్యాలు నేను వివరిస్తాను. అయితే ఇశ్రాయేలుతో అన్నాడు, ఇన్ని గొప్ప కార్యములు చేశాడు కాబట్టి మీరు ఇలాగ బ్రతకాలి అన్నాడు ప్రియులారా సమూయేలు. దేవుడు మనల్ని మరణపు ఊబి నుంచి తప్పించాడు, బ్రతికించాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు. ఏమండి, లోకస్తులకు ఉన్నట్లు గొప్ప గొప్ప బంగ్లాలు మనకు లేకపోవచ్చు, కానీ భూమి మీద ప్రభువును ఆరాధిస్తూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు పరలోకములో పునాదులు కలిగిన పట్టణములో ఒక శ్రేష్టమైన స్వాస్థ్యము మన కొరకుంది ప్రియులారా, మర్చిపోమాకండి. ఎంతసేపు భౌతికమైన ఆలోచనలతోనే జీవించగాకండి. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో అంటాడు, దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, మీరు భూ సంబంధమైన వాటిని తలంచుకోమాకండి, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుడి అన్నాడు. ఎంతసేపు భూమి మీద ఉన్నవేనా చూడవలసింది? భూమి మీద ఉన్న వాటిని గురించి ఆలోచించాల్సింది? మన కొరకు పరలోకమందు చేస్తున్నటువంటి ఆ అద్భుతకరమైనటువంటి నగరును గురించి ఆలోచన లేదా? ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, మనం ఏం చేయాలి? మీరు 12వ అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథం 24వ వచనానికి వెళ్తే, ఆయన మీ కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు కాబట్టి మీరు 3 విషయాల్లో జాగ్రత్త అన్నాడు. ఏంటి ఆ 3 విషయాలు అని చూస్తే, మొదటిది అన్నాడు, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి. దేవుడు మీ జీవితాలలో గొప్ప కార్యములు చేసినప్పుడు ఆ గొప్ప కార్యములకు ప్రతిగా మీరెలాగుండాలి అని అంటే, మీ దేవుడైన యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండండి ఇశ్రాయేలులారా. అలాగే యేసు ప్రభుల వారిని నమ్మిన దేవుని ప్రియబిడలారా, మీ కొరకు ఆయన చేసిన గొప్ప కార్యములను బట్టి, నా కొరకు ఆయన చేసిన గొప్ప కార్యములను బట్టి ఆ దేవుని ఎడల ఎలాగుండాలట? భయము, భక్తి. మేమున్న స్థానిక సంఘంలో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ప్రియులారా, అంటే ఇండ్లల్లో పాసి పని చేయడానికి వెళ్తారు కొంతమంది, స్కూళ్ళల్లో కస్సు దొబ్బడానికి వెళ్తారు కొంతమంది, ఆయాలుగా, అటెండర్లుగా, లేకపోతే ఇండ్లను శుభ్రపరిచే వ్యక్తులుగా చాలా చిన్న చిన్న పనులు చేసే ఆడబిడ్డలు ఉన్నారు. నేను వారిని తక్కువ చేయడానికి ఈ మాటలు చెప్పట్లేదు, కానీ వారండి నెలలో వారికి ఇచ్చేటటువంటి జీతము 7,000 8,000 వారికి ఇచ్చే జీతం. నెలలో ఉదయకాలం 7 గంటలకే స్కూల్కి వెళ్ళి స్కూల్ను శుభ్రపరిచి పిల్లలు వచ్చేసరికి స్కూల్ను శుభ్రంగా పెట్టి, వారికి గేటు దగ్గరే కాపలా ఉండి, ఆ చిన్న పిల్లలకు వాష్రూమ్స్ వస్తే వాళ్ళని తోడుకొని వెళ్ళి శుభ్రపరిచి, మరలా మధ్యాహ్నం వారు భోంచేసినప్పుడు స్కూల్ను శుభ్రపరిచి, సాయంకాలం వచ్చేటప్పుడు కూడా ఒకసారి స్కూల్లో ఎక్కడైనా పాడైపోయి ఉంటే శుభ్రపరిచి, ఇన్నిటికి వస్తే వారికి ఇచ్చేది ఒక 8,000 7,000 జీతం అండి.
కానీ ఒక మాట చెప్పమంటారా? ఏంటి ఆ మాట అనంటే, ఆ 7-8 వేలు జీతం ఇచ్చేటటువంటి ఆ యజమానుల ఎడల ఎంతో భయాన్ని కలిగి ఉన్నారు. మరికొంతమంది కొన్ని శుభ్రపరచడానికి వెళ్తారన్నాను కదా ఇండ్లు, వారికి 7-8 వేలు ఇవ్వరు, ఇంకా చాలా తక్కువే ఇస్తారు. మిగిలిన అన్నం ఇస్తారు, మిగిలిన కర్రీస్ కూరలు ఇస్తారు. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వచ్చి వాళ్ళ పనులు చేస్తే పదో పాతుకో డబ్బులు ఇస్తారు. ఎంత భయం అండి వాళ్ళకు. నేను అడుగుతున్నాను, 7-8 వేలు జీతం ఇచ్చే పని వాళ్ళకు అంత భయపడితే, జీవితం ఇచ్చిన దేవుడు చేసిన గొప్ప కార్యములను బట్టి ఎంత భయభక్తి ఉండాలండి. చిన్న జీతం పక్కన పెడదాం. ఈ వాక్యమైన దేవుని ప్రియబిడలారా, మీరు ప్రభుత్వ ఉద్యోగులుగానో ప్రైవేటు ఉద్యోగులుగానో ఉంటే మీకు కూడా ప్రభుత్వం నుంచో ప్రైవేటు నుంచో వేలకు వేలు జీతాలు వస్తూ ఉన్నాయి. జీతం ఇస్తున్న అధికారుల కొరకు 8 గంటలు పనిచేసి మీ పై అధికారులకు ఎంతో భయంగా భక్తిగా ఉన్నారు. గుడ్, తప్పేం కాదది. అయితే జీవితం ఇచ్చిన దేవుని కొరకు ఎంత భయపడుతున్నారు? సమూయేలు అంటున్నాడు, ఆయన మీ కొరకు ఎన్నో గొప్ప కార్యములు చేశాడు. దానికి మీరు ఏం చేయాలో తెలుసా? మీ దేవుడైన యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండండి. మొదటి సమూయేలు 12:24 చెప్తున్నాను, నేను ఇంకా వాక్యంలోనికి వెళ్ళలేదు. అందుకే అన్నాడు, మీరు తలంచుకొని మీరు భయభక్తులు కలిగి. రెండవది ఏం చేయమన్నాడో తెలుసా? నిష్కపటులై. నిష్కపటులై. యేసు ప్రభుల వారు అలనాడు శిష్యులను పంపించేటప్పుడు అన్నాడు, ప్రియులారా, దేవుని ప్రియబిడ్డలారా, నా కొరకు సాక్షిగా మీరు లోకంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. పావురముల వలె నిష్కపటులను, పాముల వలె వివేకులను అన్నాడు. ఇప్పుడు పాము వివేకం గురించి నేను మాట్లాడములా, పావురము యొక్క నిష్కపటం. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవిలో కొంతైనా చేదు ఉంటుంది. చేదు లేని స్వచ్ఛమైన జీవితం కలిగిన పక్షి ఏదైనా ఉంది అంటే పావురం. అంటే తన జీవితము, తన దేహంలో చేదే లేదు. ఈరోజు దేవుని నమ్మిన మనము, భయభక్తి కలిగి ఉండవలసిన మనము, మన యందు చేదైన వేరు ఏది లేదా? చేదు అనగా దేవునికి అసహ్యకరమైనదే. పిల్లలు టానిక్ వేసుకోవడానికి, ట్యాబ్లెట్ మింగడానికి నోరంతా పుక్కులు చేస్తారు, బా వద్దు అంటారు. ఎందుకు? చాక్లెట్ అంటే విసుగువోరే, చాక్లెట్ అబ్బే వద్దు అనరే, బిస్కెట్ వద్దు అనరే, మరెందుకు ట్యాబ్లెట్ వద్దు అంటున్నారు? అవి మేలు చేసేవి, చేదైనవి.
ఈరోజు ఈ మాట వింటున్నాను, వైద్యానికి మేలు చేసే మెడిసిన్ అయితే మేలు చేసిన దేవుని ఎడల నువ్వు ఎలాగుంటున్నావు? నిష్కపటంగానే ఉంటున్నావా? అంటే పరిశుద్ధంగానే బ్రతుకుతున్నావా? దేవుడు నీ కొరకు ఎన్నో కార్యాలు చేస్తే ఆయనంటే భయము భక్తి ఉండాలి. రెండవది నిష్కపటులై ఉండాలి. మూడవది ఏముండమని చెప్పాడో చూడండి, నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. మూడవది ఆయనను ఆరాధించాలి ప్రియులారా, ఆయనను ఆరాధించాలి. అందుకే అక్కడ చెప్పాడు పూర్ణ హృదయముతో. అవునండి, ఎవరైనా కొంత సహాయం చేస్తే వారిని మనసారా పొగుడుతాం, వారిని ఘనపరుస్తాం, గౌరవిస్తాం. దేవుడు చేసిన మేలులు అన్నిన్ని కావు ప్రియులారా. మీ కొరకు నా కొరకు చేసిన కార్యములు అన్నిన్ని కావు. ఈరోజు భూమి మీద బ్రతికి బట్ట కట్టగలిగి ఉన్నాము అనంటే ఆయన మన కొరకు చేసిన కార్యములు. తలంచుకోనండి, తలంచుకోనండి. ఎందరో నాతో మాట్లాడారు, అన్నా ఎప్పుడో వెళ్ళిపోవాల్సిందన్న, ఈ ఊపిరి ఆగిపోవాల్సింది, కానీ ఆయన గొప్ప కార్యం చేసి నిలబెట్టాడు. అవును ప్రియులారా, ఆయనే మనలను నిలవబెట్టకపోతే మనం ఏమైపోయేవారమండి? అందుకే ఆయన మన కొరకు చేసిన కార్యములు ఏంటేంటో, ఎలాగున్నాయో కొన్నింటిని చూద్దామా? రండి, మొదటి విషయానికి వెళ్దాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
మీరు కడుపారా తిని
మీరు కడుపారా తిని తృప్తి పొంది
తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను
మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును.
జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను గొంగలి పురుగులను పసరు పురుగులను చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
చాలు. దేవుని నమ్మిన దేవుని ప్రియబిడ్డలారా, ఆయన మీ కొరకై చేసిన మొట్టమొదటి కార్యము ఏంటి అనగా, పోగొట్టుకున్న పంటను మరలా ఇస్తాడు నమ్ముకున్నందుకు. పోగొట్టుకున్న పంటను అంటున్నాను. ఏ పంటను పోగొట్టుకున్నామో కూడా చెప్తాను. ఎందుకంటే ఈ వాక్యమైన బిడ్డలందరూ పంటలు వేసే వ్యవసాయదారులు కాదు కదండి. చాలామంది వారి గృహాలకు నేను వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. రిటైర్డ్ ఉద్యోగులు ఎక్కువ శాతం అండి తమ ఉద్యోగాన్ని రిటైర్డ్ అయిపోయిన తర్వాత శేష జీవితంలో విలువైన మన మాటలను ధ్యానం చేస్తూ ఉన్నారు. ఒక పట్టణానికి నేను వెళ్ళినప్పుడు ఒక దైవదాసుని ఇంటికి వెళ్తే ఇంతింత లావు నోట్బుక్స్లు ఉన్నాయండి వాళ్ళ ఇంట్లో.
ఏంటయ్యా ఇంతింత నోట్బుక్స్లు అంటే, మీరు చెప్పిన ప్రసంగాలన్నీ ఇందులో రాశానని నోట్బుక్ తీసుకుని వస్తే, ప్రియులారా, పిన్ టు పిన్ మాటలు, దేవుని మాటలు అన్నీ పొందుపరిచాడండి. ఆయన ఒక రిటైర్డ్ టీచర్, భీమవరం పట్టణంలో మార్టిన్ అనేటటువంటి ఆయన పేరు. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అనంటే, దేవుని వాక్యాన్ని ఎంత జాగ్రత్తగా, ఆయన వ్యవసాయదారుడు కాదు, అలాంటి తల్లులు చాలామంది ఉన్నారు అదే పట్టణంలో నుంచి చాలామంది, అయ్యా ప్రతిరోజు మీ వాక్యం వింటామని రాష్ట్ర వ్యాప్తముగా. ప్రియులారా, ఒక ఆమె ఒక గెజిటెడ్ ఆఫీసర్ పులివెందులకు వచ్చిందండి, ఒక ఇన్స్పెక్షన్ నిమిత్తమై మున్సిపల్ ఆఫీస్కు. ఆ తల్లి మా దగ్గర ప్రేయర్ చేయించుకొని వెళ్ళింది, మిమ్మల్ని చూడ్డానికి వచ్చామని. ఇప్పుడు కాదు, చాలా దినాల క్రితం మేము మందిరం కట్టేటప్పుడు. ఊరికి వెళ్ళిన తర్వాత ఆమె ఒక ఫోటో పంపించింది నాకు. ఏంటి ఆ ఫోటో అని చూశాను నేను. మా అమ్మ ప్రతి ఉదయకాలము లేవగానే మొట్టమొదట మీ వాక్యముతో ప్రారంభిస్తుంది చూడు అని వాళ్ళ తల్లిగారండి టీవీకి దగ్గరగా కూర్చొని ఏ 70 సంవత్సరాలు పైబడి ఉంటే వాక్యం అంతా రాస్తూ ఉంది. ఈమె వ్యవసాయదారురాలు కాదు, కానీ ఈమె పోగొట్టుకున్నా, నువ్వు పోగొట్టుకున్నా ఆ పంటను దేవుడు మరలా ఇస్తాను అన్నాడు. ఏ పంట? ఈ వాక్యమైన ప్రియబిడ్డలారా, మీ అందరినీ నేను చూసి ఉండకపోవచ్చు, కానీ దేవుని వాక్యాన్ని మీరు ప్రేమిస్తూ ఉన్నారు. రిటైర్డ్ టీచర్గానో, గృహిణిగానో, లేదా ఒక సహోదరిగానో, సహోదరుడుగానో, దేవుని వాక్యం వినేటటువంటి ప్రేమైన బిడ్డలుగానో మీరున్నారు. ఏ పంటను పోగొట్టుకున్నారు మీరు గడిచిన దినాల్లో చెప్పమంటారా? మీరు పోగొట్టుకున్నటువంటి పంట ఏమిటో కొన్నింటిని నేను చెప్తాను చూడండి ప్రియులారా. మొదటిది, మీరు పోగొట్టుకున్న పంట ఏంటో చెప్పమంటారా? హోషేయ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం.
నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయును కోత మీరు
నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ ఎను కోత మీరు కోయుడి, యెహోవాను వెదకుటకు ఇదే సమయము.
కోయుడి, యెహోవాను వెదకుటకు ఇదే సమయము.
చాలు ప్రియులారా, ఇంకా చాలా విషయాలు చెప్పాడు. పోగొట్టుకున్న పంటలు నేను మాట్లాడుతున్నాను. మొదటిది ప్రేమ పోగొట్టుకున్న బిడ్డలున్నారు ఈరోజు. ప్రేమను పోగొట్టుకున్న తల్లులున్నారు, ప్రేమను పోగొట్టుకున్న తండ్రులున్నారు కాదా? ఈ వాక్యాన్ని అండి తప్పుగా అనుకోమాకండి ప్రియులారా. ఈ వాక్యాన్ని నేను చెప్పడానికి ఈ వేదిక దగ్గరికి వచ్చి షూటింగ్ తీసుకోకముందు నేను నా భార్య మాట్లాడుకుంటున్నామండి. ఏమని మాట్లాడుకుంటున్నామో తెలుసా? మా ఇంటికి దగ్గరలోనే ఒక వృద్ధాశ్రమం ఉంది ప్రియులారా. ఇంటికి దగ్గరలో అంటే చాలా దగ్గరలో, మా ఇంటికి ఎదురుగా అని చెప్పచ్చు, ఒక వృద్ధాశ్రమం ఉంది. వృద్ధాశ్రమము ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఎవరెవరో వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళకు భోజనం ఇచ్చిపోతూ ఉంటారు. మిగిలిన అన్నం ఎవరైనా నాయకులు పుట్టినరోజు అప్పుడు పండ్లు బ్రెడ్లు ఇచ్చిపోతూ ఉంటారు. అలాంటి వృద్ధాశ్రమం మా ఎదురుగా ఉంది, మా ఇంటికి దగ్గరగా. ఆ వృద్ధాశ్రమానికి ఒక వృద్ధుడు ఒక పెట్టె తీసుకొని దిగాడు ఆటోలో నుంచి. అప్పటికే లోపల వృద్ధులంతా ఉన్నారు, అందరూ ఎదురుగా వచ్చారు. ఒక పిల్లవాడు హాస్టల్లో చేరేటప్పుడు పిల్లలు వచ్చి, ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు, ఏం చదువుకున్నావు నువ్వు అని అడిగినట్లుగా ఆ వృద్ధుణ్ణి అది వరకే ఉన్న వృద్ధులు అడుగుతూ ఉన్నారు. ఏమన్నా తెలుసా? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? పలాని ఊరు. మీ భార్య ఉందా? చనిపోయింది. పిల్లలు ఎంతమంది? ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. ఆహా, పెళ్ళిళ్ళు అయ్యాయా? పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇప్పుడు ఎక్కడున్నారు? ఎక్కడెక్కడో ఉన్న వార్త చెప్పాడు. మరేంటి ఇలాగొచ్చావు? ఎవరూ చూసుకోలేదు. ఆటో ఎక్కి పలాని చోట వృద్ధాశ్రమం ఉంది అనంటే ఒక ట్రంకు పెట్టెలో బట్టలు పెట్టుకొని ఆ వృద్ధాశ్రమంలోనికి వచ్చి అక్కడున్నటువంటి పెట్టెలన్నీ ఆల్రెడీ అప్పటికే వచ్చిన వాళ్ళు పెట్టెలన్నీ పెట్టుకొని ఉంటే వారి మధ్య తన పెట్టెను పెట్టుకొని ఎప్పుడు అన్నం పెడతారా అని ఎదురు చూసే దయనీయమైన స్థితి. ఒకప్పుడు బాగా బ్రతికిన వాళ్ళేనండి వాళ్ళందరూ. ఇక్కడున్న వృద్ధులందరూ ఒకప్పుడు బ్రతికిన వాళ్ళే. తమ బిడ్డల కొరకు తాము తినాల్సిన ఆహారాన్ని మిగలబెట్టి వాళ్ళు తినకోకుండా తమ బిడ్డల నోటికి అందించిన వారు ఈరోజు తమ పిల్లలు తమ తల్లిదండ్రులకు పట్టడన్నం పెట్టలేక వృద్ధాశ్రమాలకు తోలేశారు. ఒకవేళ అన్నం ఎక్కడైనా దొరుకుతుంది, ప్రేమగా పలకరించేవారు కరువైపోయారు. ప్రేమగా పలకరించేవారు కరువైపోయారు. మీరు మరలా చదవండి హోషేయ గ్రంథం 10వ అధ్యాయము 12 నుంచి 14 వరకు. మీరు పోగొట్టుకున్న పంట ఏంటో తెలుసా? ప్రేమ అనే కోత కోయుడి. దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, ఎంతమంది అండి ఈరోజు పిల్లలను అల్లారు ముద్దులుగా పెంచిన తల్లిదండ్రులు ప్రేమ కరువై, ప్రేమ కరువై ఆహారం దొరుకుతుందండి కొంతమందికి. అందరూ వృద్ధాశ్రమాల్లో లేకపోయినా, నేను చెప్పినట్లు అందరూ వృద్ధాశ్రమాల్లో లేకపోయినా వారి వారి ఇళ్లల్లోనే ఉన్నారు. సమయానికి పట్టడు అన్నము దొరుకుతూ ఉంది. కానీ ప్రేమగా మాట్లాడే పిల్లలు లేరు ప్రియులారా. ఒక తల్లి అంటుంది నాతో, అయ్యా రాత్రి అయ్యేసరికి కొడుకు కోడలు గదిలోకి వెళ్ళిపోతారు, మనవళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు, తలుపులు వేసేసుకుంటారు. మాతో ప్రేమగా మాట్లాడేవారు కానీ మేము పడుకున్నామా లేదా, నీళ్లున్నాయా లేదా అని చూసేవాళ్ళు కూడా ఇంట్లో లేరయ్యా. ప్రేమ కరువైపోయిందండి. రక్త సంబంధికుల మధ్య ప్రేమ కరువైపోయింది. అన్నదమ్ముల మధ్య ప్రేమ కరువైపోయింది. అక్క చెల్లెల మధ్య ప్రేమ కరువైపోయింది. తోడబుట్టిన వారి మధ్య ప్రేమ కరువైపోయింది. చిన్నప్పుడు ఒకే మంచం మీద అక్క, తమ్ముడు, అన్న, చెల్లెళ్ళు కలిసి పడుకొని ఆడుకొని, మా తమ్ముని ఏమైనా అంటావా, మా అక్కనేమైనా అంటావా, మా అన్ననేమైనా అంటావా అని పొరుగు పిల్లలతో వాదించిన వారు ఈరోజు ప్రేమగా మాట్లాడుకోలేని వారు ఎంతమంది ఉన్నారో తెలుసా ప్రియులారా? ఎంతమంది ఉన్నారో తెలుసా? ఈ వాక్యం వింటున్న తల్లి, ఓ తండ్రి, నీ కళ్ళు చెమరుతున్నాయి కదూ, నువ్వు కూడా ప్రేమకు దూరమై ఉన్నావు కదూ. దేవుని ఎదుట ప్రార్థన చేయి. నా దేవుడు అంటున్నాడు, మీ కొరకు ఇప్పటిదాకా ఎన్నో గొప్ప కార్యాలు చేశాను. ప్రేమ అనే పంట మీకు నేను తిరిగి ఇస్తాను, మీకు నేను తిరిగి ఇస్తాను. ఎందుకు ప్రేమ ఆప్యాయతలు దూరం అయిపోతున్నాయో తెలియదు ప్రియులారా. ఈ వాక్యం చెప్పే నేను కూడానండి ఒక ప్రేమ బాధితుడేనని నేను చెప్పచ్చు. ఎందరినో ప్రేమించి, తమ్ముడు అలాగ బ్రతకద్దు, చెల్లి ఇలాగ బ్రతకద్దు, అమ్మ అక్క ఇలాగ బ్రతకద్దు అని మంచి మాటలు చెప్పినందుకండి నేను వాళ్ళది ఏది ఒక్క రూపాయి నేను రుణస్థుడును అనడానికి లేదు, ఒక్క రూపాయి నేను రుణస్థుడు అనడానికి లేదు. మంచి మాటలు చెప్పి ఇలాగ బ్రతకండి అని చెప్పినందుకు నా మీద ద్వేషం పెంచుకొని దూరం అయిపోయారండి చాలామంది ప్రియులారా. ఈరోజు నా రక్త సంబంధికులు అనబడేవారు సైతం, బంధువులు అనబడేవారు సైతం, స్నేహితులు అనబడేవారు సైతం దూరంగా ఉంటున్నారు. ఎందుకో తెలుసా? ప్రేమగా మాట్లాడకపోవడానికి తప్పిదాన్ని గద్దిస్తూ ఉన్నప్పుడు నా దేవుడు అంటున్నాడు, ప్రేమ అనే పంటను మీకు ఇస్తాడు.
నా బిడ్డలు కదా మీరు, ప్రేమ అనే పంటను మీకు నేను ఇస్తాను. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఆయన అన్నాడు, ప్రేమ అనే పంటను మీకు మరలా ఇస్తాను. రెండవది ఏమిస్తాడో చూద్దామా? రెండు 126వ కీర్తనకు వెళ్దాం. కీర్తనల గ్రంథం 126వ కీర్తన 5వ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
కన్నీళ్లు విడుచుచు
126వ కీర్తన 5వ వచనాన్ని చూస్తున్నాం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో చాలు ప్రియులారా.
విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు.
రెండవది ఇదేం పంట అంట? సంతోషం అనే పంట. దేవుని నమ్మిన ప్రియబిడలారా, ఈ వాక్యమైన ప్రియమైనటువంటి వారులారా, సంతోషంగా ఉన్నారండి మీరు? ఆలోచన చేయండి. అక్కడన్నాడు, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, ఈరోజు చాలా మందికి సంతోషం అనే పంట లేదు. ఆలోచన చేసి చూడండి. చాలా మందికి జీవితాలలో సంతోషము కరువైపోయింది. ఒక భక్తుడు అడుగుతూ పాట పాడుతున్నాడు, సంతోషం ఎక్కడ దొరుకుతుందని, ఎక్కడ దొరుకుతుందని ఊరంతా వెతికాను, పట్టణమంతా తిరిగాను, ఎక్కడా కానరాలేదు నాకు సంతోషం. చివరికది నీలోనే ఉన్నది ప్రభువా.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number 1-10-386, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number 9989067409.